మన వాటర్ ప్లస్ అన్నోలు ఏడాది కటింగ్ చేయాలా ఏడాడ పోతుంది ఏడేడ డ్రైనేజ్ వస్తుంది ఇప్పుడు రోడ్లు ఇన్ని ఉన్నాయి అన్నీ వేయలేం మనము ఇప్పుడు ఎక్కడ ఎక్కువ మంది ఉన్నారో ఆ రోడ్లు తీసుకొని ఫస్ట్ వేస్తాము ఓకేనా ఇదంతరం అంత ఎంట పడాలి మీరు సోము మీది ఇంకా బాధ్యత అన్న ఎంట పడేది నాకు తెలియదు ఏమైతుందో అన్న వచ్చి వాళ్ళిద్దరు ఎంట పడతాడు వాళ్ళిద్దరు చేసేస్తారులే ఇంక తర్వాత మన ముగ్గురమే పని చేయింది ఇక్కడ ప్లస్ ఇక్కడ ఏదో డ్రైనేజ్ సమస్య కూడా ఉంది ప్లస్ ఏదో డ్రైనేజ్ వాటర్ ఎక్కడో లీక్ అవుతుంది ఇంకా నాకు తెలిసి ఇంకా అంతే మిక్స్ అయిపోయి ఉంటుంది ఆడ నుంచి ఇడికి ఈడుందా అమ్మా డ్రైనేజ్ ఉందా ఈడ మీకు వీళ్ళకి ఉన్నింటుంది లేబా వీళ్ళకి తెలియదు చూద్దాం దా దో ఉంది అమ్మా మీకు ఏముందో కూడా తెలియకపోతే నేనేం చేసేది మీకు డ్రైనేజ్ ఉందో లేదో కూడా తెలియకపోతే అది డ్రైనేజ్ కదా ఆడు నుంచి ఆడింది కాలవే అమ్మా కాల ఉంది కదా మీకు వాయ ఉండులే అమ్మా అరసద్దు ఉంది వీళ్ళకి వీళ్ళది కూడా తీసుకోవచ్చు నువ్వు వీళ్ళది కూడా సో వీళ్ళ ప్రతి ఒక్కరిది నువ్వు చెక్ చేయాలి

అట్లాంటి డెడికేటెడ్గా బండి పెట్టుకోవడానికి మా దగ్గర మూడు బండ్లు ఉన్నాయి సార్ ట్రాక్టర్స్ అది ఓకే ఉంది ఆల్రెడీ ఒక పాత బండి ఉంటే కూడా నేను రిపేర్ చేస్తాను సార్ అది కూడా నాలుగు బండ్లు అయినా కూడా టౌన్ లో కష్టం అవుతుంది సార్ ఇక్కడైతే వన్ వీక్ వల్ల తోలుతాం సార్ డంపింగ్ చేసి పెట్టుకుంటే ఇంట్లో మేము డోర్ టు డోర్ పని చేయాల మళ్ళా అన్న అది స్టార్ట్ చేస్తా అంటున్నాడు రాకపోతే కూడా నువ్వు ఫోన్ చేసి పిలుచుకోవాలా కానీ నువ్వు నాకు తెలీదు లేడీస్ని వీళ్ళందరినీ కలుపుకొని నువ్వు ఇంటింటికి పోయి చెప్పి రావాలా ఏమని మీకు ఇంక నుంచి ఒక రోజు వస్తుంది చెత్త మీరంతా ఒక దగ్గర కలెక్ట్ చేసి పెట్టుకోండి బండి వచ్చేటప్పుడు దాంట్లోకి వెయ్యాలని నీ బాధ్యత పంపి ఇంతమంది ఉన్నారు కదా రెండు సైడ్లు కలెక్ట్ చేసుకుంటే డన్ అన్న ఏం సోము నీకు చాలా పనులు అప్పగించాము మనం ఈసారి ఒకటి కాదు రెండు కాదు ఇప్పుడు అందరు బాగుండాలనే కదా ఇప్పుడు ఇటు అసలు రోడే లేదు జనాభా లేనట్టున్నారు పెద్ద తర్వాత లేదు అమ్మా ఇప్పుడు వాళ్ళంతా ఎప్పటి నుంచో ఉన్నారు వాళ్ళకి ఫస్ట్ మనము ఏడా మా మీరు బయలుదేరండి కా సోము ఇవంతా కూడా క్లీనప్ చేయాల్సిందేదే మనం రోజు క్లీనింగ్ డే అంతే ఇప్పుడు వాళ్ళని అనేదానికి లేదు మనము మొత్తం క్లీనింగ్ చేపించాలి ఒకరోజు ఏన్నా ఖచ్చితంగా మనుషులు పెట్టేసి చేపించేసేయండి ప్లస్ నువ్వు గా ప్రతి ఇంట్లో చెప్పాలా అమ్మాయి ఇప్పుడు నువ్వే చెప్పుకుంటా పోవాలా ఆ పనిచే ఈ అన్న పని పనిచే రేపు క్లీనింగ్ కూడా వీళ్ళకి అప్పగిచ్చు నువ్వు పది మందిని ఇన్వాల్వ్ చేసుకుంటా ఆ ట్రాక్టర్తో ఇది మన పరిస్థితి ఇంకా నుంచి వారం వారం వస్తుంది వారం వచ్చినప్పుడు ఒక దగ్గర కలెక్ట్ చేసి దాంట్లో వేయండి అని మీకు చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు రేపు కూడా తినికే అప్పగించండి నేను పోతున్నావు సుత్తి పట్టుకొని ఏదన్నా కొట్టేదానికి పోతున్నామో అనుకున్నా